శ్రీ గణపతిని సేవింపరారే శ్రిత మానవులారా. వాగాధిపాది సుపూజల చేకొని బాగా నటింపుచు ధిత్తళాంగుమని వెడలిన శ్రీ గణపతిని సేవింపరారే శ్రితమానవులారా. మహాభక్తులారా, శ్రీరామనవమి పర్వదిన సందర్భంగా ఈ సీతారాముల కళ్యాణ సత్కథ పక్షం రోజులుగా చెప్పిన చోట చెప్పకుండా చెప్పుకుంటూ రావడం వల్ల కించిత్ గాత్ర సౌలభ్యానికి అభ్యంతరం ఏర్పడ్డట్టు తోస్తూ ఉంది. చూడు నాయనా, కొంచెం వేడిపాలు మిరియాలేమన్నా. శ్రీమద్రమాహరమణ గోవిందో. మిథిలా నగరపు గగన సీమలో తారాచంద్రుల కళ్యాణం, అది సీతారాముల కళ్యాణం. మెరుపు వంటి సీతమ్మకి మేఘశ్యాముడు రాముడికి, ఆహా శభాష్ సిరి పందిరి హరివిల్లుగా పాదపుంత విడిరిల్లుగా నరసుర కిన్నెర యక్ష మునీశ్వర సహిత మహిత దిక్పాల సభాంతర హరిహర బ్రహ్మల శుభాక్షతలతో జరుగుతున్నది కళ్యాణం, జగమే మురిసిన కళ్యాణం. రావణాదులకు ఇష్టం లేనిది రవికుల సోముని కళ్యాణం. కైకమంధరలు ఏమనుకున్నా కాకమానది కళ్యాణం. సుప్పలాతి శూర్పణఖల కళ్లకు కారమైనది కళ్యాణం. రామపాదములు కడగని జనకుని కన్నీరే ఈ కళ్యాణం. జరుగుతున్నది కళ్యాణం, జగమే మురిసిన కళ్యాణం. జరుగుతున్నది కళ్యాణం, జగమే మురిసిన కళ్యాణం. శ్రీమదాంజనేయ వరద గోవిందో.
అతిరథుడు దశరథుడు అండగానుండగా సమరలంకను వెలసె సాకేతమకుడు. పూసలందున దారమయ్య పులకింత బాసలన్నీ బంధమాయ బ్రతుకంత. సర్రి సగరి సని దవదస దదస గబద సని దవ మగరి సరిగ సరిగ పద సరిగ రిగ సరిగ ద సరిగ పద సరిగ గబద సరిగ సరిగ పద సరిగ మమ మగ పమగరి పద గ మగ స ని ద పద సరిగ మగరి మగరి సరి స ని ద ప పద గ మగ స ని ద పద సరిగ మగరి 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 స సరిగ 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 ప. పవమాన సుతుడు పట్టు పాదార విందములకు నేనామ రూపములకు నిత్య జయ మంగళం. శ్రీమద్రమారమణ గోవిందో.